స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతి తెలుగుదేశం జిల్లా కార్యాలయంలో ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. మహానుభావులు, ఆయన జన్మదినం ఈరోజు సమానత దినం, ఈక్వాలిటీ డే. అందరూ సమానంగా ఉండాలి, ఈక్వాలిటీ ఉండాలని ఈరోజు సమతా డే, సమతా దివస్ అంటారు. అయితే ఒక దళితులకే కాకుండా పీడిత వాళ్ళందరి కోసం ఒక మిసయ్య, రక్షకుడు, వాళ్ళందరి బాధల్ని వ్యక్తం పరిచిన వ్యక్తి, వాళ్ళ కోసం పోరాడిన వ్యక్తి. ఈ భారతదేశంలో ఈ డిస్క్రిమినేషన్, అంటరాంతనం, మనుషులందరూ ఒక్కటే, అందరికీ మానవులకి ఒక హక్కు ఉంది, అందరూ సమానం, డెమోక్రసీ. ఆ రోజుల్లో పోరాడి క్విట్ ఇండియా మూమెంట్లో కానీ జైలుకి పోయిన వ్యక్తి, మహాత్మా గాంధీని స్ఫూర్తిగా తీసుకొని స్వాతంత్రం పోరాటం చేసిన మహానుభావుడు. ఈ రోజు దాకా నలభై సంవత్సరాలు సుదీర్ఘంగా పార్లమెంటరీగా ఉన్న వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. అనేక మంత్రిత్వాలు చేశారు. ఇండో పాక్ వార్కి డిఫెన్స్ మినిస్టర్గా హెడ్ చేసిన వ్యక్తి. ఆయన నాయకత్వంలో ఇండో పాక్ వార్ గెలిచాం. అనేక సంస్కరణలు, బయటకు వచ్చి దళితుల కోసం, వెనకబడిన వాళ్ళ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం సపరేట్గా పార్టీ కానీ పెట్టారు. గొంతు వినిపించాలి అని చెప్పి.
ఎప్పుడూ ఒక వెనకబడిన జాతుల కోసం మనం ఉన్నటువంటి దళితులు పైకి రావాలి ఈ దేశంలో అంటూ ఒక పోరాటం చేసిన మహానుభావుడు. నా చిన్నతనంలో వినేవాడిని, ఎప్పుడు వాళ్ళ ఇంట్లో ఏ కార్యకర్త వచ్చినా రోజుకి ఐదు వందల మందికి భోజనాలు పెట్టేవాడంట. ఒక బీహార్లో మంత్రిగా, అది అజీజ్ గారు చెప్పినట్టు ఆనాడు ఇందిరాగాంధీ గారి ప్రభుత్వంలో రక్షణ మంత్రిగా, వీళ్ళంతా కూడా ఆనాడు విడిపోయి ఒక జనతా పార్టీగా పెట్టడం జరిగింది. అప్పుడు డెబ్బై ఏడులో జనతా పార్టీ అధికారం రావడం జరిగింది. డెబ్బై తొమ్మిదిలో ఆనాటి ముఖ్యమంత్రి మొరార్జీ దేశాయ్ సారీ ప్రధానమంత్రి మారినప్పుడు అందరూ కలిసి బాబు జగ్జీవన్ రామ్ని ప్రధాని చేయాలి అనుకున్నప్పుడు ఆనాడు ఉన్నటువంటి రాష్ట్రపతి ఒక వెనకబడిన జాతులను ప్రధానమంత్రి చేసేది ఏందని ఆయన పార్లమెంట్నే ఒక రద్దు చేయడం జరిగింది. రద్దు చేసే ఎన్నికలు పెట్టడం, మరి ఆ ఎన్నికలు ఇందిరాగాంధీ మళ్ళీ రావడం జరిగింది. ఒక ప్రధానమంత్రి ఛాన్సు ఒక మంచి వ్యక్తికి, ఒక వెనకబడిన జాతుల కోసం పోరాడినటువంటి ఒక స్వాతంత్ర సమర యోధుడికి, ఒక సంఘ సంస్కరణకర్తకి ఆ రోజు ప్రధానమంత్రి మిస్ అయిందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఆ బై ఎలక్షన్లో నేను అప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాను. బై ఎలక్షన్లో ఆ రోజు ఆయనకి ఆయన వాల్ పోస్టులు అతికిచ్చి ఆయన తిరిగినటువంటి రోజులు ఆనాడు మేము.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.